ఇట్లా
ఇట్లనే అది వీడియో యూట్యూబ్ ఇన్స్టా అయిపోయింది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th November 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 V version, first owner బండి, కేవలం 75,000 మాత్రమే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. బల్లె మైనస్ అంటే ముంగటి బంపర్కి వెనక బంపర్ గీతలు పడితే పెయింట్ వేయించిర్రు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బానెట్ వరకు, సారీ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బల్లె మైనస్ అంటే ఇన్సూరెన్స్ మొన్న 10వ నెలలు అయిపోయింది సార్, ఇన్సూరెన్స్ కట్టలేదు, అట్లే మన దగ్గర తీసుకొని వచ్చిండు. 2.4 V version 2020 July manufacturing, 2020 October registration, 2035 October వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ కట్టలేదు, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని 100% ఉందా సార్? స్టెప్ని ఒకటి వాడలేరు. రన్నింగ్ 4 టైర్లు కూడా షోరూమే ఉన్నాయి. 70,000 చిల్లర తిరిగినాయి, ఇంకో 10-15 వేలు తిరుగుతాయి. టైర్లు కూడా మార్చుకోవాలి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ రెండు డోర్లకు చిన్న డెంట్లు ఉన్నాయి. Manual transmission, 2.4 V version, 8 seater diesel బండి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Auto climate control AC, 4 power windows, power steering, central AC కూడా ఆటో ఏసీ వస్తుంది. 3 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఒకటి డ్రైవర్కు స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది, ఒకటి కో డ్రైవర్కు డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. బండికి నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. 2 కీస్ ఉన్నాయి. ఈ బంపర్ వెనక బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 75,000 మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. వైట్ కలర్ డీజిల్ బండి, 8 seater, showroom track reading, first owner బండి. 2020 7వ నెలలో తయారైంది, 2020 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2035 10వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 25,000, ఆయన దగ్గర ఒక 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బండికి లెఫ్ట్ సైడ్ చేసి ఒరిజినల్ ఉంది. దీనికి యాడ్ బ్లూ పోసుకోవాలి. 5,000 కిలోమీటర్కి ఒకసారి యాడ్ బ్లూ ఉంటుంది. బానెట్ షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ సార్. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు. బానెట్కి ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బానెట్ వేసారు. ఇంజన్ చూసుకోరు, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా నేను వాట్సాప్ చేస్తా. టైర్లు మాత్రం 30-40% ఉన్నాయి సార్. కంపెనీ టైర్లు షోరూమ్ నుంచి వచ్చినాయి. ఇగో ఇక్కడ ఈ డోర్కి ఒక చిన్న డెంట్ పడ్డది. ఇగో ఇక్కడ ఈ డోర్కి ఒక చిన్న గీత పడ్డది. బండి పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. బండికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 71,526 kilometre complete original showroom track reading, auto climate control AC ఉంది. ఇందులో నావిగేషన్ ఉంటుంది సార్.
నావిగేషన్ ఇలా నావిగేషన్ చిప్ లేదా? ఎవరు తీసుకున్నారు? పోయిందా? అయ్యో, నావిగేషన్ చిప్ లేదండి, నేను ఉందనుకున్నా, అది కూడా మీకు చూపెట్టిన. ఇది touch screen music system, reverse camera కూడా ఉంటుంది ఇందులో. బండికి మొత్తం 3 ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్ వి వర్షన్కు. అదే జెడ్ వర్షన్ అయితే 7 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు. ఇంటీరియర్ నీట్గా ఉంది. Toyota Innova Crysta 2.4 V version 8 seater diesel బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 21,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. 2.4 V version. మేమేమన్నా మర్చిపోతాం ఒక్కోసారి చూడక, మళ్ళీ మీరు ఈడికి వచ్చి నువ్వు ఇది చెప్పాలి అది చెప్పాలి అనకుర్రి. నాది షోరూమ్ కాదు, సెకండ్ హ్యాండ్ బండ్లు ఉన్నాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది sir, dickey glass original. 8 seater, మధ్యలో రోలో ముగ్గురు, వెనక ముగ్గురు, ముంగట ఇద్దరు. 21,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. స్టెప్ని వాడి 100% లేదు, ఇది షోరూమ్ స్టెప్ని కాదు. టైర్ కొంచెం డ్యామేజ్ ఉంది స్టెప్ని టైర్. ఇగో ఇక్కడ ఒక చిన్న గీత ఉంది, ఈ బంపర్ కూడా పెయింట్ అయింది. కలర్ దీని మీద కూడా పడ్డది, రబ్బింగ్ వేసినట్టున్నారు. ఈ డోర్కి ఒక గీత ఉంది. సెంట్రల్ ఏసీ కూడా మీకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది బండికి. నాది కూడా ఇదే 8 seater Innova Crysta 2.4 V version 8 seater, నాది బాగా తిరిగింది. ఇది కేవలం 71,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 21,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ జగిత్యాల రారి, నా దగ్గర మొత్తం 5 ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి, వచ్చి చూసుకోవచ్చు. ఈ బంపర్ పెయింట్ పడ్డది, మీకు పెయింట్ కూడా ఏర్పడుతుంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా అన్నదమ్ముల నెంబర్లలో వాళ్ళకన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరు సార్, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటాం. బండి ఇంటికి పంపించమంటే కూడా పంపిస్తాం, దాని ఖర్చులు వేరే ఉంటాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.